మా అక్క నాకు కొత్త రెసిపీ నేర్పిస్తా అన్నది, సరే అని చెప్పిన. 4 టమాటోస్ కట్ చేసుకోండి, ఇంకా బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. ఇప్పుడు అదంతా మిక్సర్ లో వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అండ్ కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. జీడిపప్పు ఎక్కువగా ఉంటే ఇంకా చాలా బాగుంటది. ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీ ఉంటది కదా, అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా ఉడికించుకోండి, ఇలా రావాలి. అండ్ మీరు ఆల్రెడీ వండుకున్న అన్నంలో ఈ రసం వేసి కలుపుకోండి, లైక్ పులిహోర లాగా. మా అక్క చేస్తున్న ప్రాసెస్ లోనే నాకు ఊరిలు వస్తున్నాయి, అంత మంచి స్మెల్ వస్తుంది. నాకైతే మస్తు నచ్చింది అనుకోండి. మా గ్యాంగ్ కి కూడా చాలా బాగా నచ్చింది. అండ్ మా అన్న కూడా అంటుండు, మీ అక్క చేసే దాంట్లో నాకు ఇదే చాలా బాగా నచ్చుతుందని. మేమందరం వచ్చినామని ఇంకా వాడి ఆనందంకి హద్దే లేదు, మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే.